నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ స్టాఫ్ డయేరియాపై అవగాహన కార్యకర్తల మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు వైద్య అధికారి డాక్టర్ దివాకర్ గారి ఆదేశాల మేరకు ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు స్టాఫ్ డయేరియా మరియు విషజ్వరాల నివారణపై శిక్షణా కార్యక్రమం నిర్వహించడం అయింది. జూలై మరియు ఆగస్టు నెలలో ప్రజలకు డయేరియా మరియు విషజ్వరాల బారిన పడకుండా గ్రామాలలో నీటి ట్యాంకులను శుభ్రం చేయించడం, క్లోరినేషన్ చేయించడం, లీకేజీలు ఎక్కడైనా ఉన్నట్లయితే సరి చేయించడం మరియు మీరు కాచి చల్లార్చి తాగడం, తాజా ఆహారం, వేడి ఆహారం, మూతలు ఉండేటటువంటి ప్రతి శుక్రవారం డ్రై డే ఫ్రైడే పాటించడం, నీటి నిల్వలు లేకుండా చూసుకోవడం, పరిసరాలలో పేడదిబ్బలు, పెంటకుప్పలు లేకుండా చూసుకోవడం, టైర్లు, టెంకాయ చిప్పలు, ప్లాస్టిక్ కప్పులు ఉపయోగంలో లేని రోళ్ళు లేకుండా చూసుకోవడం, దోమతెరలు వాడడం, వేపాకు పొగ వేసుకోవడం, ప్రజలలో వీటన్నిటిపై అవగాహన కల్పించడం ద్వారా వారు పాటించేటట్లు చేయడం ద్వారా ఈ డయేరియా మరియు విషజ్వరాల బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చని తెలిపారు. ఆహారం మరియు చేతులు శుభ్రం చేసుకోవడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం వంటి వాటిపై అవగాహన కల్పించడం. ఎస్ఆర్ సెవెన్ టీవీ బుచ్చినాయుడు కండ్రిగ మండల రిపోర్టర్ బి రామచంద్రయ్య.
ఆ లీకేజెస్ లేకుండా చూడడం. ఈ విధంగా చేసినట్లయితే ఈ డయేరియా అనేది కంట్రోల్ అవుతుందనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ని రెండు నెలల పాటు పెట్టారు. ఇప్పుడు సీజన్ వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఖచ్చితంగా వాటర్ కంటామినేషన్ అనేది జరుగుతుంది. వాటర్ కంటామినేషన్ జరిగినప్పుడు ఈ డయేరియా అనేది విజృంభిస్తుంది. అదేవిధంగా డయేరియా అనేది వాటర్ కంటామినేషనే కాకుండా ఫుడ్ కంటామినేషన్ అయినా కూడా డయేరియా అవుతుంది. ఫుడ్ కంటామినేషన్ ఎప్పుడు అవుతుంది? మనము వాళ్ళ వండేటటువంటి పాత్రల పైన పైన మూతలు పెట్టకపోయినా, మనం వండేటప్పుడు ఏవైనా అందులో పడినా, అంటే ఫారిన్ బాడీస్ బల్లులు కానీ, జర్రులు కానీ, బొద్దింకలు కానీ అటువంటివి ఏమైనా పడిపోయినా, పిల్లలు ఈ మూతలేని ఆహార పదార్థాలు, కుళ్ళిన ఆహార పదార్థాలు, ఈగలు వాలేటటువంటి ఆహార పదార్థాలు, చెడిపోయిన ఆహార పదార్థాలు తీసుకున్న ఫుడ్ పాయిజన్ జరుగుతుంది. నెక్స్ట్ వాటర్ కంటామినేషన్ ఎలా జరుగుతుంది? రెగ్యులర్ గా ట్యాంకులు క్లోరినేషన్ చేయకపోయినా, పైపులు ఎక్కడైనా లీకేజెస్ ఉన్నా ఖచ్చితంగా వాటర్ కంటామినేషన్ అనేది జరిగి ఈ డయేరియా అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? డయేరియాని కంట్రోల్ చేయాలంటే పబ్లిక్ లో అవగాహన కల్పించాలి. ఏమని అవగాహన కల్పించాలి? వంట పాత్రల పైన మూతలు పెట్టుకోవాలి, first point. Next hand wash గురించి వాళ్ళకి అందరికీ తెలియజేయాలి. హ్యాండ్ వాష్ గురించి ఎందుకు తెలియజేయాలి?
చేతులు శుభ్రంగా ఉంచుకున్నట్లయితే చేతిలో ఉండేటటువంటి మలినాల ద్వారా ఆహార పదార్థాలు కలుషితం కాకుండా ఉంటుంది, డయేరియా రాకుండా ఉంటుంది. ఆ hand wash methods six methods ఉన్నాయి. అవి స్కూల్ పిల్లలకి కానీ, అంగన్వాడీ అంగన్వాడీ పిల్లలకు కానీ, అదేవిధంగా పబ్లిక్ లో కానీ ఆ హ్యాండ్ వాష్ గురించి, ఆ టెక్నిక్ గురించి తెలియపరచాలి. తెలియపరిచిన తర్వాత మన నీళ్లు కాచి వడపోసి తాగడం అనేది బెటర్. ఎందుకంటే ట్యాంకులు అనేది క్లోరినేషన్ చేసినా చేయకపోయినా, పైపు లీకేజ్ ఉన్నా లేకపోయినా, మనము నీటిని మాత్రము ఇరవై నిమిషాల పాటు బాగా మరగ కాచి దానిని చల్లార్చుకుని తాగడం ద్వారా ఈ డయేరియాని కంట్రోల్ చేయవచ్చు. నెక్స్ట్ ఈ మనము వాడేటటువంటి సారీ మనము పిల్లలు బయట తినుబండారాలు తింటూ ఉంటారు, వాటిని అరికట్టాలి. కుళ్ళిపోయినవి, చెడిపోయినవి, ఈగలు ముసిరే వాటిని పిల్లలకి తిననీయకుండా చూసుకోవాలి. వాటిపైన కూడా వాళ్ళకి స్కూల్స్ లోను అంగన్వాడీలోను వాళ్ళ పేరెంట్స్ కూడా అవగాహన కల్పించాలి. అదేవిధంగా జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలకి అందరికీ కూడా వాళ్ళ తల్లులకి ఈ డయేరియా ఎలా వస్తుంది, పిల్లలకి హ్యాండ్ వాష్ ఎలా చేయాలనేది చెబుతూ ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఖచ్చితంగా పిల్లల తల్లులకి అందరికీ ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇచ్చి ఉంచాలి. ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఎలా వాడాలనేది తెలియజేయాలి. ఎలా వాడాలమ్మా? ఒక లీటర్ నీళ్లు ఈ ప్యాకెట్ పౌడర్ అందులో కలిపి కొద్ది కొద్దిగా ఒక రోజు లోపల తాగాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత అది మిగిలిపోయినా దాన్ని తాగకూడదు, పడేసేయించాలి, మళ్ళీ ఫ్రెష్ గా కలుపుకోవాలి. ఇందులో ఏమేమి ఉంటుంది ఓఆర్ఎస్ ప్యాకెట్ లో? గ్లూకోజ్ ఉంటుంది, లవణాలు ఉంటుంది, సోడియము, బైకార్బోనేట్, పొటాషియము ఇవన్నీ కూడా ఉంటుంది అనమాట. అంటే డయేరియా అయినప్పుడు మన శరీరంలో లాస్ అయినటువంటి వాటరు, గ్లూకోజు, మినరల్స్ ఇవన్నీ కూడా ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్ లో ఉంటుంది. దాన్ని ఒక లీటర్ నీళ్ళు కలుపుకుని ఈ ఫ్లూయిడ్స్ మనము ఐవి ఫ్లూయిడ్స్ ఎక్కించుకుంటాం కదా సెలైన్ బాటిల్లో, ఆ సెలైన్ బాటిల్ బదులు మనం దీన్ని ఓరల్ గా తీసుకున్నట్లయితే అదే సరిపోతుంది అనమాట. మనకు ప్రతి ఒక్కరికి ఈ సెలైన్ బాటిల్స్ అవసరం లేదు. ఎందుకంటే మనము ఆ లాస్ అయినటువంటి లిక్విడ్ మనం తీసుకోవాలి, అంతే, రీప్లేస్ చేయాలి. దానికి వాటర్ ద్వారా ఓరల్ గా తీసుకున్నా కూడా సరిపోతుంది. కాబట్టి ఓఆర్ఎస్ ప్యాకెట్ ని మీ దగ్గర ఉంచుకోండి అందుబాటులో. అదేవిధంగా మన ఆశాల దగ్గర కానీ ఏఎన్ఎం దగ్గర కానీ అడిగి తీసుకునేసి మీ విలేజ్ లో ఎవరికైనా అవసరమైతే మీరు కూడా ఇవ్వండి. అలాగే జింక్ టాబ్లెట్స్, ఈ జింక్ టాబ్లెట్స్ ఎందుకు? విరేచనాలను అరికడుతుంది. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకి అందరికీ జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలకి అందరికీ కూడా విరేచనాలు అవుతుంటే జింక్ టాబ్లెట్స్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. ఏడు రోజుల పాటు జింక్ టాబ్లెట్స్ కూడా ఇవ్వాలి.